పరిస్థితుల్లో మోస్ట్ ప్రాబబ్లీ మీరు అనుకుంటున్న ఎన్నికల లోపుకే పద్దెనిమిది వేలు ప్లస్ ఇరవై రెండు వేల వరకు పర్మిషన్స్ వచ్చి నోటిఫికేషన్స్ కూడా రావచ్చు అనేది నా యొక్క ఆలోచన. దాన్ని మీతో కలిసి ఒక రిప్రజెంటేషన్ ప్లాన్ చేస్తున్నా. ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క డిపార్ట్మెంట్ కాదు కదా, రెవెన్యూ నుంచి మొదలు పెడితే, ఎలక్ట్రిసిటీ నుంచి డి- మొదలు పెడితే ప్రతి డిపార్ట్మెంట్లో ఇలా జాబ్స్కి సంబంధించి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఒకరోజు ఆ, మీ సందర్భం మీతో మీ మీ అంశంలోనే కోదండరామ్ గారు, రియాజ్ గారు, తర్వాత మన దయాకర్ కలిసి మాట్లాడిండు ఆ రోజు. అంటే నాకు ఈ సబ్జెక్టు నేను అప్పుడు రాలేదు, ఇక్కడికి చేయలేదు కాబట్టి నాకు తెలియదు, కానీ వాళ్ళు కూడా చెప్పిండ్రు, రియాజ్ గారు కూడా ఒక మాట చెప్పిండు. ఆ రోజు నుంచి పైప్ లైన్లో ఉన్న ఏంటి, అసలు ఇప్పుడు మనం వేయాల్సిన ఏంటి, బడ్జెటరీ పర్మిషన్స్ ఎంత మేరకు ఉంటాయి అనే విషయంలో త్వరలోనే, అమ్మో త్వరలో వాడా ఈ రెండు మూడు రోజుల్లోనే మీకు నేను మీ రిప్రజెంటేషన్కి చెప్పిస్తా. నేను మీకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండడానికి నేను సిద్ధమని చెప్పి తెలియజేస్తున్నా.